శ్రీమాత్రే నమః. సావిత్రి మహాకావ్యంలో Book-10, the book of double ట్వైలైట్లో the gospel of death and vanity of the ideal అన్న క్యాంటోలో ప్రస్తుతం ఉన్నాము. అయితే ఇంతవరకు సావిత్రి మృత్యువుతో ఒక ఆదర్శం కోసం, ప్రేమ అనే ఆదర్శం కోసం, అమరత్వం అనే ఆదర్శం కోసం పోరాడుతూ ఉంది. ఆమె ఏ ఆదర్శం కోసం పోరాడుతూ ఉందో ఆ ఆదర్శం ఎంత నిస్సారమైనది, ప్రేమ అన్నది ఎంత బూటకంగా వంచన చేస్తుంది అన్నదాని గురించి మృత్యువు సావిత్రితో చెప్తున్నాడు. మనిషి తన సుగుణాలు అంటూ తన అల్పత్వాన్ని ఆదర్శం అనే పేరుతో కప్పిపెడుతున్నాడు. మనుషుల మధ్య ప్రేమ ఎంత హిపోక్రటిక్గా వంచన చేసేదిగా ఉంటుంది అన్నది ఇక్కడ మృత్యువు చెప్పడం చూస్తాము. ఇప్పుడు మనం పేజ్ నెంబర్ 609లో ఉన్నాము. Yet insufficient is the bright pretence to screen their indigent and earthy make. Earth only is there and not some heavenly source. ఇదంతా మృత్యువు సావిత్రితో అంటున్నాడు. ఇంకా వాళ్ళిద్దరి మధ్య సంభాషణ కొనసాగుతూ ఉంది. మృత్యువు సావిత్రిని అడ్డుకోవాలని శతవిధాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. If heavens there are, they are veiled in their own light. If a truth eternal somewhere reigns unknown, it burns in a tremendous void of God. For truth shines far from the falsehoods of the world. How can the heavens come down to unhappy earth, or the eternal lodge in drifting time? How shall the ideal tread earth's dolorous soil, where life is only a labor and a hope, a child of matter and by matter fed, a fire flaming low in nature's grate, a wave that breaks upon a shore of time, a journey toilsome, trudge with death for goal. The avatars have lived and died in vain. Vain was the sage's thought, the prophet's voice. In vain is seen the shining upward way. మృత్యువు అంటున్నాడు, మనిషి చేసే చర్యలు ఎలా ఉంటాయి అంటే ఎంతో బీదగా, సారం లేకుండా భూ పదార్థంతో తయారై ఉంటాయి. అలాంటి చర్యలను, అతని చలనాలను కప్పిపుచ్చటానికి అతను ఎంతో తెలివిగా చేస్తున్న ఈ నటన సరిపోదు. అలాంటి చర్యలను కానీ, అతను వాటిని కప్పిపుచ్చటానికి చేస్తున్న ఈ నటన కానీ సరిపోదు. అక్కడ భూమూలం ఉంది తప్ప స్వర్గమూలం లేదు. అతను నటిస్తున్నాడు కానీ ఏదో స్వర్గమూలం ఉన్నట్టుగా భూమూలమే, ఇంకా పదార్థమూలమే ఉంది తప్ప స్వర్గమూలం లేదు. ఒకవేళ స్వర్గాలున్నా అవి వాటి స్వంత ప్రకాశపు ముసుగుతో కప్పి ఉంచాయి. ఒకవేళ ఎక్కడో ఒక చోట ఒక శాశ్వత సత్యం పాలిస్తూ ఉన్నా, ఒక చోట ఎక్కడో సత్యం ఉంది అని అనుకున్నా, భగవంతుని మహాశూన్యంలో అది జ్వలిస్తూ ఉండిపోతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రపంచంలో ఈ భూమి మీద మాత్రం ఉండదు. ఎందుకంటే ప్రపంచం మొత్తం అసత్యంతో ఉంది. సత్యం ఎప్పుడూ ప్రపంచంలోని అసత్యానికి దూరంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అసత్యం ఉన్న చోట సత్యం ఎలా ఉంటుంది? అసత్యానికి సత్యం ఎప్పుడూ దూరంగానే ఉంటుంది. అలాంటప్పుడు సంతోషం లేకుండా అసత్యంతో ఉన్న ఈ భూమి మీదకి, అంతా అసత్యము, బాధ, దుఃఖము ఉన్న ఈ భూమి మీదకి స్వర్గాలు ఎలా దిగి వస్తాయి? దివ్యత్వం ఎలా దిగి వస్తుంది? అమరత్వం ఎలా దిగి వస్తుంది? ప్రవాహంలా కదిలిపోతున్న కాలంలో శాశ్వతుడు ఎలా ఉంటాడు? శాశ్వతత్వం ఎలా ఉంటుంది? భూమి అంతా ఇంత దుఃఖంతో ఉంటే ఆదర్శం ఎలా భూమి మీద నడుస్తుంది? ఏ ఆదర్శమైనా భూమి ఇంత అసత్యంతో, ఇంత అజ్ఞానంతో, ఇంత దుఃఖంతో ఉంటే ఏ ఆదర్శమైనా భూమి మీద ఎలా ఉంటుంది? ఇక్కడ ఈ భూమి మీద జీవితం అంటే ఏంటి? ఒక శ్రమ, ఒక ఆశ. దేనికోసమో శ్రమించడము, దేనికో ఆశపడటము, అంతే ఇక్కడ జీవితం. జీవితం పదార్థపు బిడ్డ, పదార్థంతో తయారైంది ఇక్కడ జీవితం. పదార్థం చేతనే పోషించబడుతుంది. ప్రకృతి కొలిమిలో చిన్నగా జ్వలిస్తూ ఉండే మంట జీవితం. చాలా శ్రమిస్తూ నడుస్తూ ప్రయాణం చేస్తూ ఉంటుంది జీవితం. ఎక్కడ ప్రకృతి కొలిమిలో చిన్నగా జ్వలిస్తూ శ్రమిస్తూ నడుస్తూ ప్రయాణం చేస్తూ ఉంటుంది. దాని గమ్యం ఏంటి అంటే, మరి చిట్ట చివరకు జీవితం ఎక్కడికి చేరుతుంది అంటే మరణమే. జీవితం చివరకు చేరేది మృత్యువు దగ్గరకు. మనిషి జన్మిస్తాడు, జీవితాన్ని అనుభవిస్తాడు. ఎన్ని అనుభవాలున్నా, ఎంత సాధించినా, ఎన్ని కోల్పోయినా ఎప్పటికైనా మనిషి జీవితాన్ని ముగించాల్సిందే, మరణించాల్సిందే. ఏదో చేయాలని, ఉద్ధరించాలని అవతారాలు జన్మ తీసుకున్నారు. ఈ ప్రజలను కానీ మానవ జాతిని ఉద్ధరించాలని అవతారాలు జన్మ తీసుకున్నారు. వాళ్ళు జీవించారు, మరణించారు. కానీ అంతా వ్యర్థమే. ఒక ఋషి భావన, ఏదేదో జరగాలి, భూమి స్వర్గతుల్యం కావాలి అని ఋషి భావిస్తాడు. అలాంటి ఒక ఋషి భావన కానీ, ఒక గురువు ప్రవచనం, మంచి చేయమని, ఆధ్యాత్మికంగా ఎదగమని గురువులు ప్రవచిస్తారు. కానీ అలాంటి ప్రవచనము ఇదంతా కూడా నిరర్థకమే. ఇదంతా మెరుస్తూ ఊర్ధ్వానికి కనిపించే మార్గం. పైకి అలా కనిపిస్తూ ఉంటుంది మార్గం, అది మెరుస్తూ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. కానీ అది వ్యర్థం, అది నిరర్థకం అని చెప్పి చెప్తూ ఉన్నాడు. Earth lies unchanged beneath the circling sun. She loves her fall and no omnipotence her moral imperfections can erase. Foes and man's crooked ignorance heaven's straight line, or colonize a world of death with gods. O traveller in the chariot of the sun, O Savitri, traveller in the chariot of the sun, high priestess in thy holy fancy's shrine, who with a magic ritual in earth's house worshippest ideal and eternal love. What is this love thy thought has deified, this sacred legend and immortal myth? What is this love? Your thought has created this love. What is this love?
It is a conscious yearning of thy flesh. It is a glorious burning of thy nerves, a rose of dream splendor petaling thy mind, a great red rapture and torture of thy heart, a sudden transfiguration of thy days. It passes and the world is as before. పరిభ్రమిస్తున్న సూర్యుని కింద భూమి మార్పు లేకుండా పడి ఉంది. భూమి మీద ఎలాంటి మార్పు లేదు. ఏమైనా మారాలని, ఉద్ధరించబడాలని అనుకుంటుందా అంటే అది లేదు. తన పతనాన్ని తాను ప్రేమిస్తూ ఉంది. భూమి తన పతనాన్ని తాను ప్రేమిస్తుంది. భూమికున్న మర్త్య అపరిపూర్ణతలను ఎలాంటి సర్వశక్తిమంతం కూడా, ఎలాంటి ఆమ్నిపోటెన్స్ కూడా తుడిచివేయలేదు. అన్ని అపరిపూర్ణతలు ఉన్నాయి భూమి మీద, వాటిని ఏది కూడా తుడిచివేయలేదు, ఎలాంటి శక్తి కూడా తుడిచివేయలేదు. అలాంటిది నువ్వు భూమిని మార్చాలనుకుంటున్నావు, సాధారణ మానవ కాంతవు నువ్వెంత అన్నట్లుగా చెప్తూ ఉన్నాడు. మనిషి మరి ఎంత మొండిగా ఉన్నాడు, భూమి అట్లే ఉంది, మనిషి కూడా అంతే మొండిగా ఉన్నాడు. ఎంత అజ్ఞానంలో ఉన్నాడు. అలాంటి అజ్ఞానం మీద, అలాంటి భూమి మీద స్వర్గపు జ్ఞానం, స్వర్గ జ్ఞానం రుద్దడము సాధ్యమవుతుంది అనుకుంటున్నావా? సాధ్యం కాదు. ఈ మర్త్య ప్రపంచాన్ని దేవుళ్ళ నివాసంగా చెయ్యలేవు. ఈ భూమిని ఎప్పటికీ దేవుళ్ళ నివాసంగా చెయ్యలేవు. సూర్యరథంలో పయనించే బాటసారి, నీ ఊహలతో ఒక కోవెల నిర్మించుకొని అందులో ఉన్నత పూజారినిలా ఉన్నావు. నువ్వు ఊహలతో ఒక కోవెల నిర్మించుకున్నావు, దాంట్లో ఒక పూజారినిలా ఉన్నావు, పూజ చేస్తూ ఉన్నావు. భూగృహంలో ఒక మాంత్రిక ఆచారంతో ఆదర్శాన్ని శాశ్వత ప్రేమగా ఆరాధిస్తూ ఉన్నావు. నీ ఆదర్శాన్ని అదే శాశ్వత ప్రేమగా ఆరాధిస్తూ ఉన్నావు. నీ ఆలోచనే దీన్ని దైవతుల్యం చేసింది. నువ్వు ఎందుకు ఇదంతా అనుకుంటున్నావు? నీ ఆదర్శం దైవతుల్యము, నీ ప్రేమ దివ్యము అని ఎందుకు అనుకుంటున్నావు అంటే నీ ఆలోచనే దీన్ని దివ్యం చేసింది. నీ ఆలోచనతో నీ ఆదర్శానికి దివ్యత్వాన్ని ఆపాదించి దానికోసం నువ్వు పోరాడుతున్నావు అంటున్నాడు. ఒక పవిత్ర గాథగా, అమృత కథనంగా నువ్వు అంటున్న నీ ప్రేమ, అసలు ఈ ప్రేమ అంటే ఏంటి? అది నీ శరీరము తీవ్రంగా వాంఛించే ఒక సచేతనా పరితాపం, నీ శరీర వాంఛ అది. నీ నాడులను బగబగా మండించే ఒక జ్వాల, స్వప్న వైభవానికి చెందిన ఒక రోజా పుష్పము నీ మనసు చుట్టూ రెక్కలను ఏర్పరిచింది. అది ఒక గొప్ప ఎర్రని పారవశ్యత. అదేంటి అంటే పారవశ్యత అంతే, ప్రేమ అంటే ఒక పారవశ్యత. నీ హృదయం పడే బాధ కొంతకాలం ఉంటుంది, ఆ తర్వాత హఠాత్తుగా పరివర్తన చెంది వెళ్ళిపోతుంది. ఇది నీ హృదయం పడే బాధ, అది కొంతకాలం ఉంటుంది, తర్వాత పరివర్తన చెంది అది వెళ్ళిపోతుంది. ప్రపంచం మరి ముందులాగే ఉంటుంది, ఏ మార్పు ఉండదు ప్రపంచంలో. A ravishing edge of sweetness and of pain, a thrill in its yearning makes it seem divine, a golden bridge across the roar of the years, a cord tying thee to eternity. And yet how brief and frail, how soon is spent this treasure wasted by the gods and man, this happy closeness as of soul to soul, this honey of the body's companionship, this heightened joy, this ecstasy in the veins, this strange illumination of the sense. If such a one had lived, love would have died.
But Satyavan is dead and love shall live a little while in thy sad breast, until his face and body fade on memory's wall, where other bodies other faces come. ఎంతవరకు ఈ ప్రేమ ఉంటుంది అన్నది చెప్తూ ఉన్నాడు. ఈ ప్రేమ అయితే నీకు దివ్యంగా ఎందుకు అనిపిస్తుంది అంటే దాని మాధుర్యతలోని తీవ్రత చాలా మధురంగా అనిపిస్తుంది, తీవ్రమైన మధురతతో ఉంటుంది అది. దానికోసం నువ్వు పడే బాధ, ప్రేమ కోసం నేను ప్రేమిస్తున్నాను, దాన్ని పొందాలి, ఆ ప్రేమను సఫలం చేసుకోవాలి అని నువ్వు పడే పరితాపం కానీ ఆ బాధ కానీ ఒక రకమైన పారవస్యతనిస్తాయి. దానికోసం పరితపించడం ఇవన్నీ కూడా అది దివ్యమని నీకు అనిపించేట్టు చేస్తున్నాయి. వీటన్నిటి మూలంగా నువ్వు అది దివ్యం, ప్రేమ దివ్యము అని అనుకుంటున్నావు. కాలం గర్జిస్తూ ఉంటే ఈ గర్జనలో నీకు ఇది ఒక సువర్ణ వారధిలా కాలం ఎంతో కష్టంగా నడుస్తూ ఉంటే, కానీ అందులో నీకు ఈ ప్రేమ, ప్రేమించడము, ఈ పరితాపము, ఈ బాధపడటము అన్నది ఎలా ఉంటుందంటే ఒక సువర్ణ వారధిలా నిన్ను శాశ్వతత్వానికి కట్టేసే బంధంలా ఈ ప్రేమే శాశ్వతమని అనుకున్నట్టుగా కనిపిస్తుంది. అయినా ఇది ఎంత సంక్షిప్తంగా బలహీనంగా ఉంటుంది అంటే నువ్వు అనుకుంటున్నావు ఇది శాశ్వతమని, కానీ ఇది ఎంత సంక్షిప్తము, ఎంత బలహీనము అంటే ఈ నిధిని మనుషుల కోసం దేవుళ్ళు కూడా వ్యర్థం చేస్తారు. ఈవెన్ దేవుళ్ళు కూడా దీని వల్ల పడతారు. అంతరాత్మ అంతరాత్మకు దగ్గర కావటం, ఒక శరీరం ఇంకో శరీరంతో పెట్టుకునే సంబంధంతో పొందే మాధుర్యత, ఉద్ధరించబడిన సంతోషం, నాడులలోని ఈ ఆనంద పారవస్యత, వీటన్నిటితో ఇంద్రియాలు కొత్తగా ప్రకాశించడం, ప్రేమించినప్పుడు ఇంద్రియాల్లో కొత్త ప్రకాశం రావటం, వీటిని ప్రేమ అంటున్నావు. వీటన్నింటినీ శరీరంతో పెట్టుకునే సంబంధాన్ని కానీ, దాని వలన పొందే మాధుర్యతను కానీ, నాడుల్లోని ఈ ఆనంద పారవస్యతను కానీ, ఇంద్రియాల్లోని ఈ కొత్తగా కొత్తగా వచ్చే ప్రకాశాన్ని, దీని అందరినీ నువ్వు ప్రేమ అంటున్నావు. ఒకవేళ సత్యవంతుడు జీవించి ఉంటే ప్రేమ మరణించి ఉండేది. ఎందుకంటే ప్రేమ ఎంతకాలం ప్రేమిస్తావు, ఎంతకాలం ఉంటుంది? ప్రేమ అలసిపోతుంది, క్షయమవుతుంది, ఇంకా చాలు అనుకుంటుంది. సత్యవంతుని ప్రేమించి ప్రేమించే ఎప్పుడో అలసిపోతావు, విసుగొస్తుంది. అలా అతని మీద నీకున్న ప్రేమ మరణిస్తుంది. కానీ సత్యవంతుడు మరణించాడు గనుక, సత్యవంతుడు ఒకవేళ జీవించి ఉంటే ప్రేమ మరణించి ఉండేది. కానీ ఇప్పుడు సత్యవంతుడు మరణించాడు కనుక ప్రేమ జీవిస్తుంది. అంటే సత్యవంతుడు మరణించడాన్ని కూడా ఎంతో పాజిటివ్గా చెప్తున్నాడు, పాజిటివ్గా టర్న్ చేస్తున్నాడు మృత్యువు. సత్యవంతుడు మరణించాడు కాబట్టి నీ ప్రేమ జీవిస్తుంది, ఎప్పటికలా ప్రేమిస్తూ ఉంటావు, సత్యవంతుడు లేడు కాబట్టి. అదే సత్యవంతుడు ఉన్నాడంటే నీకు ఆ ప్రేమ మీద విసుగొస్తుంది, ప్రేమ క్షయం అయిపోతుంది. నీ హృదయంలో ఈ బాధ, ఇప్పుడు సత్యవంతుడు లేడు, నువ్వు పోగొట్టుకున్నావు అన్న బాధ కొంతకాలం ఉండొచ్చు. అది ఎంతవరకు ఉంటుంది అంటే అతని ముఖము, అతని శరీరము నీ స్మృతి గోడపై చెదిరిపోయే వరకు.
కొంతకాలం ఉంటుంది అతని ముఖం కానీ అతని శరీరం కానీ నీ స్మృతులలో. ఆ తర్వాత ఇక్కడ ఇతర శరీరాలు ఇతర ముఖాలు వచ్చే వరకు ఉంటుంది. ఆ తర్వాత వేరే ముఖాలు వేరే శరీరాలు వచ్చాయంటే నీకు ఆ స్మృతి కూడా పోతుంది, ఆ ప్రేమ కూడా పోతుంది. ఇప్పుడు మనం చాలా మందిని ప్రపంచంలో చూస్తూ ఉంటాం. ఎలా అంటే ఎంతో అన్యోన్యంగా ఉండి ఒకరు మరణిస్తే ఇంకొకరు ఎట్లా బతుకుతారా అని అనుకుంటాం. కానీ ఆ తర్వాత ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఇంకో వ్యక్తి, అతని మీద ఆధారపడిన వ్యక్తి, ఆమె మీద ఆధారపడిన వ్యక్తి లేదా చాలా తొందరగా మర్చిపోయి మళ్ళీ మామూలు జీవితంలో పడిపోతారు. సో మనుషులకు మర్చిపోవటం అనేది సర్వసాధారణం అని చెప్పి చెప్తున్నాడు మృత్యువు. When love breaks suddenly into the life, at first man steps into a world of the sun. In his passion he feels his heavenly element. But only a fine sunlit patch of earth, the marvelous aspect took of heaven's outburst. The snake is there and the worm in the heart of the rose. A word, a moment's act can slay the god. Precarious is the immortality. He has a thousand ways to suffer and die. Love cannot live by a heavenly food alone. Only on sap of earth can it survive. For thy passion was a sensual want refined, a hunger of the body and the heart. Thy want can tire and cease or turn elsewhere, or love may meet a dire and pitiless end by bitter treason or wrath with cruel wounds. Separate or thy unsatisfied will to others, depart when first love's joy lies stripped and slain. A dull indifference replaces a fire, or an endearing habit imitates love. మనిషి జీవితంలోకి ప్రేమ హఠాత్తుగా వచ్చింది. అప్పుడు ఎప్పుడైతే ప్రేమ అతని జీవితంలోకి వచ్చిందో అప్పుడు మనిషి సూర్యకాంతి ప్రపంచంలోకి అంటే వెలుగులోకి అడుగుపెట్టాడు. దాని వలన పొందే భావావేశంలో, ఆ ఆపేక్షలో మనిషి స్వర్గానికి చెందిన అంశాన్ని అనుభూతి చెందాడు. ఆ ప్రేమతో అతను పొందే భావావేశంలో, ఆ స్వీట్నెస్తో అతను స్వర్గం అని అనుకుంటున్నాడు. స్వర్గానికి చెందిన అంశాన్ని అనుభూతి చెందాడు. ఆ ఎలిమెంట్ని, హెవెన్లీ ఎలిమెంట్ని అనుభూతి చెందాడు. కానీ అది భూతత్వానికి చెందిందే ప్రేమ. కాబట్టి అతని శరీరంలోని కొద్ది భాగం మాత్రమే స్వర్గం నుంచి ప్రవహించే ఈ కాంతిని, ఆనందాన్ని తీసుకోగలిగింది, కొంచెం మాత్రమే. ఈ సౌకర్యం కూడా ఇలా కొంచెం తీసుకున్నా కూడా ఆ సౌకర్యం కూడా ఎక్కువ కాలం నిలవలేదు. ప్రేమ అనే అందమైన రోజా పుష్పం ఉన్న హృదయంలో, ఈ అందమైన రోజా పుష్పం ఉన్న హృదయంలో విషం వెదజల్లే సర్పము, క్రిమి కూడా ఉన్నాయి. విషం వెదజల్లే సర్పము ఉంది, ఒక క్రిమి కూడా ఉంది. ఒక్క పదం, నువ్వు కఠినంగా కరుకుగా మాట్లాడే ఒక్క పదం, ఒక్క క్షణకాల చర్య దైవాన్ని వధించగలదు, దైవం లేకుండా చేయగలదు. అంటే అసత్యము, అసూయ, భావావేశము, స్వార్థము, ద్వేషము, ఇతరులను కించపరచడము, ఇలాంటి వ్యతిరేకతల ప్రభావంలో పడి మనం మాట్లాడతాం. అలాంటి మాట కానీ వెంటనే క్షణకాల చర్య తీసుకుంటాం. ఆ చర్య కానీ మనలో దైవాన్ని, మనలో ఉన్న దైవాన్ని, దివ్యత్వాన్ని చంపేస్తుంది. ఇదైతే నిజం. మనిషికి అమరత్వం అనేది సందేహాస్పదమైనది. కాబట్టి మనిషికి అమరత్వం అన్నది ఉండదు, అది సాధ్యం కాదు. అతను బాధపడటానికి, మరణించటానికి వేల మార్గాలు ఉన్నాయి. ప్రేమ కేవలము స్వర్గము ఆదర్శము ఇచ్చే ఆహారం మీద నివసించలేదు. స్వర్గం ఇచ్చే ఆహారం మీద కానీ, ఆదర్శం ఇచ్చే ఆహారం మీద కానీ దాని మీద మాత్రమే ప్రేమ నివసించలేదు. భూసారం మీద మాత్రమే అది జీవించగలదు. అంటే భూమి మీద కూడా ప్రేమ అమరత్వం అన్నది నెలకొనాలి అంటున్నాడు. నీ భావావేశం మరి ఎలాంటిది? శుద్ధి చేయబడిన ఇంద్రియ కామం, ఇంద్రియ వాంఛ. నీ భావావేశం ఇప్పుడు నువ్వు ప్రేమ అంటున్నదంతా ఇంద్రియ కామం, ఇంద్రియాల కోరిక, ఇంద్రియ వాంఛ, శరీరము హృదయాల ఆకలి. నీ ఈ వాంఛ, ఈ కోరిక అలసిపోవచ్చు, ఆగిపోయి ఇంకొక వైపుకు మళ్ళొచ్చు. అంటే ఒకరిని ప్రేమించి అలసిపోయిన ప్రేమ తనకు తృప్తిని ఆనందాన్ని ఇచ్చే ఇంకొకరి వైపు మళ్ళొచ్చు. లేదా ప్రేమ వంచించబడి మోసపోయి దయ లేకుండా దుర్భరమైన చేదు ముగింపును మిగుల్చుకోవచ్చు. ప్రేమలో కోపం ప్రవేశించినప్పుడు క్రూరంగా గాయపడుతుంది ప్రేమ. అలా ప్రేమ ప్రేమికులను వేరు చేస్తుంది. ఆ క్రూరత అన్నది, ఆ క్రూరత్వం అన్నది ప్రేమికులను వేరు చేస్తుంది, కోపం అన్నది. మొదటి ప్రేమలోని సంతోషము ముక్కలై చచ్చిపోయినప్పుడు మొదటి ప్రేమలో నీ అసంతృప్త సంకల్పం ఇతరుల వైపు మళ్ళుతుంది. ఒకరి వైపు ప్రేమించి వాళ్ళతో ఏదో డిఫరెన్సెస్ వచ్చి లేదా కోపం వచ్చి ఇది వేరైపోయినప్పుడు, సపరేట్ అయిపోయినప్పుడు ఇంకొకరి వైపు నీ ప్రేమ మళ్ళుతుంది. ఏదైతే ఇప్పుడు జరుగుతున్న వాస్తవమే చెప్తూ ఉన్నాడు మృత్యువు. A dull indifference replaces fire, or an endearing habit imitates love. An outward and uneasy union lasts, or the routine of a life's compromise, where once the seed of oneness had been cast into a semblance of spiritual ground by a divine adventure of heavenly powers. Two strive constant associates without joy. Two egos straining in a single leash, two minds divided by their jarring thoughts, two spirits disjoined forever separate. Thus is the ideal falsified in man's world. Trivial or somber, disillusion comes, life's harsh reality stares at the soul, heaven's hour adjourned flees into bodiless time.
ఒక మంద ఉదాసీనత, ఒక ఇండిఫరెన్స్ ప్రేమలోని తీవ్రత స్థానంలో, ప్రేమ జ్వాల స్థానంలో నెలకొంటుంది. ఒక ఉదాసీనత వస్తుంది. మొదటి ప్రేమలోని తీవ్రత తగ్గిపోయి రెండో ప్రేమ వచ్చినప్పుడు, రెండవ వ్యక్తి వైపు మళ్ళినప్పుడు ఒక రకమైన ఉదాసీనత, ఇండిఫరెన్స్ ఏర్పడుతుంది. ఒక మనోహరమైన అలవాటు ప్రేమను అనుకరిస్తూ అదే ప్రేమగా తలపిస్తుంది. అదేదో ఒక అలవాటుతో ఒకే రకంగా మాట్లాడడం, ఒకే రకంగా చూడటం, ఇలా చేస్తూ అది ప్రేమ అని అనుకుంటూ అది ప్రేమగా తలపిస్తుంది. బాహ్యమైన అసౌలభ్య సంయోగం నిలుస్తుంది. బాహ్యంలో ఉండే సంయోగం, ఆ యూనియన్ మాత్రమే నిలుస్తుంది. లేదా జీవితము సమాధాన పడిపోయే ఒక నిత్య కృత్యంగా మారుతుంది. అంటే ఏదో సమాధానం చెప్పుకొని అలా కంటిన్యూ అవుతూ ఉండే ఒక నిత్యకృత్యంగా మారుతుంది. ఒకప్పుడు స్వర్గశక్తులు, స్వర్గదేవతలు ఒక దివ్య సాహసం చేయాలని ఆధ్యాత్మిక క్షేత్రంగా కనిపించిన దాంట్లో ఏకతా బీజం నాటిన చోట ఇద్దరు సంతోషం లేకుండా సంఘర్షించుకుంటారు. అంటే ఒకప్పుడు దేవతలు ఆధ్యాత్మిక క్షేత్రంగా ఉన్న దాంట్లో ఏకతా బీజం, ప్రేమ అనే ఏకతా బీజం నాటుతారు. అంటే ప్రేమ అంటే ఇద్దరు ఏకం కావడం, ఇద్దరు వ్యక్తులు ఏకం కావడం. కానీ అక్కడ అది ఏమవుతుందంటే ఆ బీజం నాటిన చోట ఇద్దరు సంతోషం లేకుండా ఇద్దరు వ్యక్తులు సంఘర్షించుకుంటారు. ఎందుకంటే రెండు అహంకారాలు ఒకే తాడు కట్టబడి శ్రమిస్తూ ఉంటాయి, ఒకే చోట ఉంటాయి, ఒకే తాడు కట్టబడి రెండు అహంకారాలు ఉంటాయి. కానీ రెండు పోట్లాడుతూ ఉంటాయి, రెండు అహంకారాలు, ఇద్దరు వ్యక్తుల అహంకారాలు. విరుద్ధంగా ఉండే వారి ఆలోచనలతో, ఇద్దరు వ్యక్తుల ఆలోచనలు ఒకటేగా ఉంటాయా? ఉండవు, వేరే వేరే ఆలోచనలు ఉంటాయి. వాళ్ళకు వాళ్ళ ఆలోచనలకు తగినట్టుగా వాళ్ళ అహంకారాలు ఉంటాయి. సో వాటితో రెండు మనసులు వేరవుతాయి, రెండు ఆత్మలు వేరుపడి ఎప్పటికీ వేరయ్యి ఉంటాయి. అలా ప్రేమ అనే ఆదర్శము ప్రపంచంలో అసత్యం చేయబడింది. ఈ రకంగా ఇప్పుడు ప్రపంచంలో ఆ దేవుళ్ళు ఆ బీజం నాటినా కూడా ఇక్కడ అది ఇలా అసత్యం, వాళ్ళ అహంకారాలతో వాళ్ళ ఘర్షణలతో ఈ ప్రపంచంలో అది అసత్యం చేయబడింది. అల్పంగా కానీ గంభీరంగా కానీ భ్రాంతి తొలగిపోతుంది. ఆ డిజిల్యూషన్ అనేది పూర్తిగా భ్రాంతి అనేది తొలగిపోతుంది. జీవితపు కఠిన సత్యం అంతరాత్మ వంక తేరిపార చూస్తుంది. జీవితపు సత్యం కఠినంగా ఉంటుంది, అది అంతరాత్మ వంక తేరిపార చూస్తుంది. ఎక్కడుంది అంతరాత్మని? స్వర్గకాలం వాయిదా వేయబడి రూపం లేని భవిష్యత్తులోకి అంతరించిపోతుంది. స్వర్గం అనేది వాయిదా వేయబడుతుంది, అది భవిష్యత్తులోకి అంత రూపం లేకుండా, రూపం కనిపించకుండా, అసలు భవిష్యత్తు ఎట్లుంది అన్నది తెలియకుండా ఉన్న దాంట్లోకి ఈ స్వర్గకాలం అన్నది అంతరించిపోతుంది. Death saves thee from this and saves such a one. He now is safe, delivered from himself. He travels to silence and felicity. Call him not back to the treacheries of earth and the poor petty life of animal man. In my vast tranquil spaces let him sleep, in harmony with the mighty hush of death, where love lies slumbering on the breast of peace.
And thou go back alone to thy frail world, chastise thy heart with knowledge, uphold to see thy nature raised into clear living heights, the heaven bird's view from unimagined peaks. For when thou givest thy spirit to a dream, soon hard necessity will smite thee awake. Purest delight began and it must end. మృత్యువు దీని నుండి మరణం అనేది, సత్యవంతుని మరణం అనేది ఇదంతా జరగకుండా నిన్ను సత్యవంతుని రక్షించింది. అంటే సత్యవంతుడుగాని బ్రతికి ఉంటే నీ ప్రేమ కూడా ఇలాగే ఉండేది. ఇవన్నీ కూడా నువ్వు సత్యవంతుడు అనుభవించాల్సిందే, ఈ ఘర్షణలు, ఈ అహంకారాలు, ఈ పోట్లాట్లు ఇవన్నీ. అలా సత్యవంతుని మరణము అలా కాకుండా మీ ఇద్దరిని రక్షించింది అని చెప్తున్నాడు మృత్యువు. సత్యవంతుడు తన నుంచి తాను విముక్తి చెంది ఇప్పుడు భద్రంగా ఉన్నాడు. నిశ్శబ్దంలోకి ఆనందంలోకి పయనిస్తున్నాడు. హాయిగా శాంతిగా నిశ్శబ్దంలోకి పయనిస్తున్నాడు సత్యవంతుడు. భూమిపై ఉన్న ఈ వంచనల ప్రపంచంలోకి, జంతు మానవుని అల్ప జీవితంలోకి అతన్ని తిరిగి రమ్మని పిలువకు. అతను శూన్యంలోకి హాయిగా ప్రశాంతతలోకి ఆ నిశ్శబ్దంలోకి ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అలాంటి అతన్ని ఈ వంచనల ప్రపంచంలోకి, ఈ అల్ప జీవితంలోకి తిరిగి రమ్మని చెప్పి పిలవద్దు. అంటే ఎంత కన్విన్సింగ్గా మృత్యువు మాట్లాడుతున్నాడు చూడండి. విశాలమైన నా నిశ్చల నీరవ ఆకాశాలలో, అంటే సత్యవంతుని నువ్వు ఇలా వదిలిపెట్టడం కూడా నువ్వు సత్యవంతుడికి ఫేవర్ చేస్తున్నట్టే అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. విశాలమైన నా నిశ్చల నీరవ ఆకాశాలలో మరణపు మహా నిశ్శబ్దంలో హాయిగా సామరస్యతతో అతడు నిద్రించని, హాయిగా ప్రశాంతంగా నిద్రిస్తున్నాడు సత్యవంతుడు. అలాగే నిద్రించని ప్రశాంత హృదయం మీద ఈ ప్రేమ కూడా మత్తుగా నిద్రిస్తుంది. నువ్వు నీ బలహీన ప్రపంచానికి తిరిగి వెళ్ళు. నీ ఫ్రెయిల్ వాళ్ళు నువ్వైతే తిరిగి వెళ్ళాల్సిందే కాబట్టి తిరిగి వెళ్ళు. జ్ఞానంతో నీ హృదయాన్ని పవిత్రం చేసుకో. ఇప్పుడు ఇక్కడ పొందిన ఈ జ్ఞానంతో నీ హృదయాన్ని ఇంకా ఇంకా పవిత్రం చేసుకో. తెర తొలగించి చూడు. నీ స్వభావం స్పష్టమైన సజీవ ఉన్నతాలకు పెరిగింది. నీ స్వభావం ఇప్పుడు ఇంకా పెరిగింది, నీకు ఇంకా జ్ఞానం పెరిగింది. ఊహించని ఉన్నతాల నుండి స్వర్గ విహంగ దృష్టికి నీ స్వభావం ఇప్పుడు ఉద్ధారితమవుతుంది. నీ ఆత్మను కలలు కనడం నుంచి వెనక్కి తీసుకో. అంటే ఇవన్నీ ఈ భ్రమలు, ఈ కలలు, ఇవన్నీ నీ ఆత్మ కంటుంది. వీటన్నింటి నుంచి నీ ఆత్మను వెనక్కి తీసుకో, విరమించుకో. అంటే అలా కలలు కంటే ఒక కఠినమైన ఆవశ్యకత నిన్ను కొట్టి మేలుకొల్పుతుంది. లేదు ఇంకా ఇట్లాగే నేను కలలు కంటే భ్రమలో ఉంటాను అంటావా? ఒక ఆవశ్యకత కఠినంగా నిన్ను కొడుతుంది, మేలుకొల్పుతుంది. దాని నుంచి స్వచ్ఛమైన ఆనందము మొదలయ్యింది. అది తప్పనిసరిగా అంతం కావాలి. ఈ ఆనందం అనేది తప్పనిసరిగా అంతం కావాలి. Thou too shall know thy heart no anchor swinging, thy cradled soul moored in eternal seas. Vain are the cycles of thy brilliant mind. Renounce, forgetting joy and hope and tears, thy passionate nature in the bosom profound.
Of a happy nothingness and worldless calm, delivered into my mysterious rest, one with my fathomless nihil all forget. Forget thy fruitless spirit's waste of force, forget thy weary circle of thy birth, forget the joy and the struggle and the pain, the vague spiritual quest which first began when worlds broke forth like clusters of fire flowers and great burning thoughts voyaged through the sky of mind, and time and its aeons crawled across the vast, and souls emerged into mortality అంటున్నాడు. అప్పుడు నీ హృదయము అన్ని బంధనాల నుంచి విడుదల కావాలి అని తెలుసుకుంటావు. ఎందుకంటే ఇప్పుడు నీలో జ్ఞానం ఉద్ధారితమైంది కాబట్టి నీ హృదయం అన్ని బంధాల నుంచి విడుదల కావాలి అని తెలుసుకుంటున్నావు. ఊయలలూగుతున్న నీ పసి అంతరాత్మ, వియ్యల్లో ఊగుతూ ఉంది నీ అంతరాత్మ, అంత పసిగా ఉంది. అటువంటి అంతరాత్మ, అంత చిన్న అంతరాత్మ, చిన్న బిడ్డలాంటి నీ అంతరాత్మ అనంతత్వ సాగరాలలో కట్టబడి ఉంది. మేధోవంతమైన నీ మనసుతో నువ్వు ఎంత ప్రకాశమాన ఆలోచనలు చేసినా కూడా అవి వ్యర్థం. నీ అంతరాత్మ ఇంకా పసిగానే ఉంది. నువ్వేదో నీ మనసులో ఆ బ్రిలియన్స్, ఆ మేధ ఉంది కాబట్టి ఎలాంటి ప్రకాశమాన ఆలోచనలు చేసినా కూడా అవి వ్యర్థం. వాటన్నింటినీ త్యజించు. సంతోషాన్ని, ఆశను, కన్నీళ్లను మర్చిపో. ఈ ఆశను నువ్వు ఇలా ఆశపడటాన్ని, సత్యవంతుడు తిరిగి వస్తాడని ఆశపడటాన్ని, నువ్వు ఇప్పుడు దుఃఖించడాన్ని, లేకపోతే అతను వస్తే సంతోషించడాన్ని, వీటన్నింటినీ మర్చిపో. సంతోషకర శూన్యంలో, పదరహిత నిశ్శబ్దంలో నీ లోతైన హృదయం విశ్రాంతి తీసుకొని, ఒక నిశ్శబ్దంలో విశ్రాంతి తీసుకో. నీ హృదయాన్ని నా మార్మిక విశ్రాంతిలోకి విడుదల చేయి, నా విశ్రాంతిలోకి విడుదల చేయి. అంతం లేని నా శూన్యంతో ఒకటయ్యి అన్నింటినీ మర్చిపో. నా శూన్యంతో ఒకటిగా అన్నింటినీ మర్చిపో. నీ ఆత్మశక్తిని నిష్ఫలంగా వ్యర్థం చేస్తున్నావు. జరగని దానికి, సాధించలేని దానికి నీ ఆత్మశక్తిని వ్యర్థం చేస్తున్నావు, ఉపయోగిస్తున్నావు, వ్యర్థం చేస్తున్నావు. అది మర్చిపో. శ్రమించే నీ జన్మల చక్రాన్ని మర్చిపో. నీ జన్మల చక్రాన్ని మర్చిపో అంటే జన్మించటము, మరణించడము, తిరిగి జన్మించడము, ఈ చక్రాన్ని మర్చిపో. దాని గురించి ఆలోచించకు. జన్మలోని ఆనందాన్ని, ఆ వేదనను, బాధను, సంఘర్షణను అంతా మర్చిపో. బాణాసంచా కాల్చినప్పుడు వెలువడే అగ్ని పుష్ప గుత్తుల్లా, ఎలా అయితే మనం ఒక బాణసంచా కాల్స్తే అప్పుడు అగ్ని పుష్పాల్లాగా అట్లా పుష్ప గుత్తులు వస్తాయో, ఆ రకంగా ప్రపంచాలు ఒక్కసారిగా బయటపడ్డప్పుడు అస్పష్ట ఆధ్యాత్మిక అన్వేషణ అన్నది అప్పుడు మొదట మొదలయ్యింది. జ్వలించే గొప్ప ఆలోచనలు మానసిక ఆకాశంలో ప్రయాణం చేశాయి. ఈ రకంగా ఇలాంటి ఆలోచనలు మానసిక ఆకాశంలో ప్రయాణం చేశాయి. కాలాలు, యుగాలు, ఆ ఆలోచనలతో ఆలోచన మొదలైపోయినప్పటి నుంచి ఎన్నో కాలాలు, యుగాలు కదిలిపోయాయి విస్తారాల్లో. అంతరాత్మలో మర్త్యతలో ఆవిర్భవించాయి. అంతరాత్మలో వచ్చి మర్త్యతలోకి వచ్చాయి, మానవీయతలోకి. ఈ ఆధ్యాత్మిక అన్వేషణ, ఇంతవరకు జరిగిన ఆధ్యాత్మిక అన్వేషణ నువ్వు చేస్తున్నా ఇప్పుడు ఆధ్యాత్మిక అన్వేషణ, దీన్నంతా పూర్తిగా మర్చిపోయి నా శూన్యంలో విశ్రాంతి తీసుకో, హాయిగా ప్రశాంతంగా ఉండు, ఈ ప్రయత్నాన్ని నువ్వు విరమించుకొని వెనక్కి వెళ్ళిపో అని చెప్పి మృత్యువు సావిత్రితో అన్నాడు. అయితే దీనికి మరి సావిత్రి ఇంతగా చెప్తే వీటన్నిటికీ కన్విన్స్ అవుతుందా, వెనక్కి తిరిగి వెళ్తుందా, లేకపోతే మృత్యువుకు ధీటుగా ఎలాంటి సమాధానాన్ని ఇస్తుంది అన్నది నెక్స్ట్ సెషన్లో చూద్దాం. ధన్యవాదాలు.